వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు, వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు, వినిపించే కథలు, ఇవి వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి 899వ వినిపించే కథ VK 899 అంతరిక్షంలో అప్పారావు వింటారు. కలం శ్రీ బుద్ధవరపు కామేశ్వరరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ బుద్ధవరపు కామేశ్వరరావు ఒక బహుళ జాతీయ సంస్థ నుండి అకౌంట్స్ మేనేజర్గా పదవీ విరమణ చేశారు. కథలు రాయడం, పాటలు వినడం వారి అభిరుచి. దాదాపు 330 కథలు వారి కలం నుండి జాలువారాయి. హాస్యానందం, విశాలాక్షి, జాగృతి, సహరి పత్రికలు నిర్వహించిన కథల పోటీలలో బహుమతులు గెలుచుకున్నారు. వారి కథ ఇప్పుడు విందాం.
గ్రహరాసుల నధిగమించి ఘనతారల పథము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోళ తతుల దాటి చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు.
2170వ సంవత్సరం డిసెంబర్ 28. అంతరిక్ష పరిశోధనలో అద్భుత విజయాలు సాధించిన ఫలితంగా భూమికి చంద్రుడికి మధ్య రాకపోకలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికే చాలామంది చంద్రుడిపై స్థిర నివాసం ఏర్పరచుకున్నారు కూడా. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుంచి రోజు విడిచి రోజు ఒక షటిల్ రాకెట్ ఓ 50 మంది ప్రయాణికులతో చంద్రయానం సాగిస్తోంది. తిరిగి మర్నాడు ఓ 50 మందితో భూమి మీదకు వస్తోంది. ప్రయాణ సమయం 12 గంటలు. టిక్కెట్ ధర కూడా ఎక్కువ లేకపోవడంతో చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు.
అంతరిక్ష కేంద్రం బయట తన పూర్వీకులు ఇచ్చిన కాఫీ హోటల్ని పాత పద్ధతిలోనే నిర్వహిస్తూ జీవితంలో స్థిరపడిన తర్వాతే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు ఏకాకి అయిన అప్పారావు. ఆ రోజు వచ్చిన కలెక్షన్లు జేబులో వేసుకుని హోటల్ మూసేసి పరిశోధనా కేంద్రంలో వాళ్ళకి ఆఖరి రౌండ్ టీ ఇవ్వటానికి బయలుదేరాడు. ఏటండి బాబు, ఏటే పోనాది, అంతా హడావిడిగా ఉన్నారు అడిగాడు అప్పారావు అంతరిక్ష పరిశోధన ఆఫీసులో ఉన్న ఓ ఆఫీసర్ని టీ అందిస్తూ. ఏం లేదురా, ఈరోజు రాకెట్లో పైకి పోవాల్సిన ఒక ఆయన ఆఖరి నిమిషంలో ప్రయాణం రద్దు చేసుకున్నాడు. అందుకే బండి ఆగిపోయింది. మంది తక్కువైతే బరువు తేడా వచ్చి బండికి ఇబ్బంది కదా, ఏం చేయాలో తెలియడం లేదు జుట్టు లేని బుర్రను బరక్కుంటూ చెప్పాడు ఆఫీసర్. సారు, ఏటనుకోకపోతే నేను పైకి పోవడానికి రెడీ. ఈ భూమి మీద నాకు ఇంకా నూకలు సల్లిపోనాయి. నేనా వంటి మనగాన్ని, నా కాడైతే డబ్బులు లేవు, కానీ ఈ హోటల్ తాళాలు హామీగా పెట్టుకుని నన్ను పంపే మార్గం ఉంటే చెప్పండి, సామాన్ సర్దుకుని వచ్చేస్తా. భూమి మీద నిలబడకుండా గంతులేస్తూ చెప్పాడు అప్పారావు. అంత టైం లేదు కానరే, ఆ తాళాలు ఇక్కడెట్టి బండెక్కాయి, మిగతావి నేను చూసుకుంటాను. బట్టలు గట్రా పైన దొరుకుతాయి. ఎవరక్కడా ఆ డ్రైవర్ని రాకెట్ని వేడెక్కేసమనండి, ఈ అప్పారావుని తీసుకెళ్ళి బండిలో కుదాయండి అని ఆజ్ఞలు జారీ చేసి ఇంకా ఆ రోజుకి దుకాణం కట్టేశాడు బోడి బుర్రాయన. అదిగో ఆ రోజు అలా ప్రారంభమైంది అప్పారావు అంతరిక్షయానం. మెట్లెక్కి రాకెట్లో ప్రవేశించబోతూ, అయ్యండి గోపాలం గారు, ఈ రోజు డ్యూటీ మీదేనేటి? డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తిని ప్రశ్నించాడు అప్పారావు. నాదే కానీ ఓరిని సిగదరగా ఇలా బండిలోకి వచ్చి టీలు అమ్ముకోకూడదురా, ముందు నువ్వు దిగోరే, ఓ ప్యాసింజర్ రావాలి, ఆయన కోసం వెయిటింగ్ ఇక్కడ. 3 శతాబ్దాల నాటి సినీ నటులు రావు గోపాలరావు గారిలా చెప్పాడు గోపాలం. ఆ ప్యాసింజర్ జాగాలోనే నేను వచ్చానండి బాబు, తలుపు తీయండి, లోపలికి వెళ్ళి కూకుంటా. లోపల ఖాళీ లేదు కానీ ఇదిగో ఇక్కడే కూర్చో, ఓ 10 నిమిషాలు కళ్ళు మూసుకోర్రే, రాకెట్ని పైకి లేపుతున్నాను అంటూ తన పక్క సీటు చూపించాడు గోపాలం. ఈలోగా కింద నుంచి ఎవరో రాకెట్ మీద దడదడా కొడుతూ రైట్ రైట్ పోనీ గురు అన్న పిలుపు వినబడటంతో ఆనందంగా గతంలోకి వెళ్ళాడు అప్పారావు.
కాలం ఎన్ని మార్పులు తెస్తుందో కదా. ఎప్పుడో 6-7 శతాబ్దాల క్రితమే ఎక్కడో ఉన్న తుని నుంచి అక్కడ పనులు లేక ఈ నెల్లూరు వచ్చి స్థిరపడ్డారు తన పూర్వీకులు. ఆ తర్వాత శతాబ్దాల్లో తన ముత్తాతల ముత్తాతల లాంటి చాలామంది ఈ దేశంలో ఉపాధి లేక విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడ్డారు. ఆ తర్వాత తరాలు వచ్చేటప్పటికీ విదేశాల్లో కూడా ఉపాధి లేక, ఉండటానికి జాగా లేక ఆ దేశాల వాళ్ళు నిరాకరించడంతో మళ్ళీ కొంతమంది స్వదేశంలోని స్వగ్రామం బాటపట్టి పాత పద్ధతుల్లో జీవనం సాగిస్తున్నారు. కొంతమంది మాత్రం ఆ విదేశాల వాళ్ళు రానీయకపోవడంతో ఇదిగో ఇలా విగ్రహాల మీదకి పోతున్నారు. ఇలా గతంలో తేలియాడుతున్న అప్పారావుకి రాకెట్ ఏదో పెద్ద కుదుపుకు లోనవడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి, జాయిగా పోనీయండి గోపాలం గారు, కంగారేం లేదు, బాగా పైకొచ్చేసినట్టున్నాం, ఏనుగులు కూడా ఈగల్లా కనబడుతున్నాయి అన్నాడు ఆశ్చర్యంగా. నిన్ను తగలయ్యో, అవి ఈగలే, ఇంకా మనం బయలుదేరలేదు, బండికి స్టార్టింగ్ ట్రబుల్ చెప్పాడు గోపాలం. పోదురు, నన్ను ఏడిపించడం కాకపోతే మన రాకెట్ పైకి ఈగలు ఎలా వస్తాయండి అనుమానంగా అడిగాడు అప్పారావు. ఇదిగో చూడు అప్పారావు, చరిత్ర అడక్కు, చెప్పింది విను. మన రాకెట్లో వేసే ఆయిల్ షుగర్ ఫ్యాక్టరీ నుంచి వస్తుంది, అది తెలుసా? మరి పంచదార మిల్లు అంటేనే ఈగలు. బాగానే ఉంది, కానీ అవి మన బండిపైకల్లా అవుతాయండి, దూరం కాకపోతేను. ముందు చెప్పేది విను, మధ్యలో అడ్డు రాకు. ఈ ఈగలు ఆయిల్ ట్యాంకర్లతో పాటు ఇక్కడికి వచ్చేసి ఆ తరువాత ఈ బండిపైకి వచ్చేసాయన్నమాట. అర్థమైందా? సరే గాని బండి బయలుదేరుతోంది, ఆ బెల్ట్ పెట్టుకుని తగలడు. అబ్బే, మనకి బెల్ట్ అలవాట్లేదండి, మనదంతా మొలతాడే. నిన్ను తగలయ్యో, నేను చెప్పేది సీటు బెల్ట్ గురించి. పెట్టుకోలేదనుకో, నేను 3వ నెంబరు బ్రేక్ కొడితే అప్పడంలా ఎగురుకుంటూ వెళ్ళి నేల మీద పడతావు, దప్పడంలో కూడా పనికిరావు భయపెడుతూ చెప్పాడు గోపాలం. కిక్కురు మనకుండా సీటు బెల్ట్ పెట్టుకుని మళ్ళీ జ్ఞాపకాల లోకంలో విహరించసాగాడు అప్పారావు. కాలంతో పాటు మనుషుల పేర్లు, మాట్లాడే తీరు కూడా భలే మారిపోతాయి కాబోలు. మా ముత్త ముత్తాతలు ముత్త ముత్తమ్మల పేర్లు విఘ్నేష్, అవ్యయ్, అనుష్క, ప్రజ్ఞ ఇలా ఉండేవిట. మరి అంత నోరు తిరగని పేర్లని ఆ రోజుల్లో ఎలా పిలుచుకునేవారో. మా నాన్నల తరం దగ్గర నుంచి హాయిగా వీర్రాజు, అప్పారావు, అప్పల్ నర్సు, పైడి తల్లి లాంటి పేర్లు పెట్టడం మొదలెట్టారు, హాయిగా పిలుచుకోవడానికి వీలుగా. ఇక భాష సంగతి సరే సరి, మా తాత చెప్పేవాడు వాళ్ళ ముత్తాతలు ఆంగ్లం కలిసిన తెలుగు మాట్లాడేవారుట. ఇప్పుడు మేము హాయిగా అచ్చ తెలుగులో మాట్లాడుకుంటున్నాం. సడన్గా రాకెట్ ఆగిన శబ్దం రావడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు అప్పారావు.
ఒరేయ్, నిన్ను తగలయ్యా, అలా కునికిపాట్లు పడకురా, నాకు కూడా నిద్ర వచ్చేలా ఉంది. సరే కానీ కిందకి దిగి ఆ టోల్ గేటు వాళ్ళు టికెట్ ఇస్తారు తీసుకురా చెప్పాడు గోపాలం. కిందకు దిగటం ఏంటండి బాబు, మళ్ళీ భూమి మీద పడిపోతానేమో భయపడుతూ చెప్పాడు అప్పారావు. చరిత్ర అడక్కు, చెప్పింది చెయ్యి. గోపాలం బెదిరింపుతో జాగ్రత్తగా కిందకు దిగి టికెట్ తీసుకుని పైకి వచ్చిన అప్పారావు, కాలు భూమి మీద లేకపోయినా అక్కడ నడిచినట్టే ఉందండి గోపాలం గారు. అవును, ఇక్కడ టోల్ గేట్ ఏంటండి బాబా అడిగాడు ఆశ్చర్యంగా. ఒరే అప్పారావు, నీకు దేహం తక్కువ, సందేహాలు ఎక్కువ. చెప్తా విను. ఇది పెట్టి ఓ 10 ఏళ్ళు అయిందిరా అబ్బాయ్. ఈ టోల్ గేట్ పెట్టినాయన తన ఆస్తంతా రాజకీయాల్లో తగలేసుకుని ఇంకా భూమి మీద లాభం లేదనుకుని ఓ ఫైన్ డే ఇలా రాకెట్లో చంద్రగ్రహం మీదగా బయలుదేరాడు అక్కడ పార్టీ పెట్టుకోవడానికి. అనుకోకుండా ఆ రాకెట్కు ఏదో ట్రబుల్ వచ్చి ఇదిగో ఇక్కడ ఆగింది. ఆ డ్రైవర్ కిందకు దిగి రిపేర్ చేసేలోపు మనవాడు తన చంద్రయానం యోచన మాని కిందకు దిగి ఇక్కడే సెటిల్ అయిపోయాడు. తర్వాత తన పలుకుబడితో పైన కింద కూడా మేనేజ్ చేసి ఇదిగో ఇలా టోల్ గేట్ పెట్టేసి బ్రహ్మాండంగా సంపాదించాడు. ఈ టికెట్ లేకపోతే మనని చంద్రుని మీద అడుగుపెట్టనివ్వర్రోయ్. మొత్తం కథ వివరించాడు గోపాలం. మళ్లీ బండి పైకి బయలుదేరడంతో అప్పారావు ఆలోచనలు మళ్లీ కిందకు భూమి మీదకి చేరాయి. ఈ రోజుల్లో అందరికీ మాతృభాష మీద, మాతృదేశం మీద ప్రేమ ఎక్కువైంది. తను కూడా తన మాతృభూమిని విడిచి వెళ్లాలనుకోలేదు. కానీ అప్పు ఇచ్చిన ఇంద్రారెడ్డి గారి అనుచరుల వేధింపులు తట్టుకోలేకే ఈ గ్రహాంతర ప్రయాణం. రెడ్డిగారి అప్పు ఎగ్గొట్టడానికి గతంలో చంద్రమండలం మీదకి పారిపోతూ నూకరాజు సత్యబాబు, ఒరే, ఎప్పుడో శతాబ్దాల క్రితమే మనోళ్ళు బ్యాంకుల కాడ అప్పులు చేసుకుని విదేశాలు పారిపోగలింది, మనం వేరే గ్రహాలకి పోవడంలో తప్పేటి అంటూ చెప్పిన మాటలతో ధైర్యం వచ్చి అనుకోకుండా తను ఈ ప్రయాణానికి సమాయత్తమయ్యాడు. ఎక్కడి నుంచో చల్లటి గాలి శరీరానికి తగలడంతో ఉలిక్కిపడి కిటికీలోంచి కిందకు చూశాడు అప్పారావు. కింద ఉన్న జట్కా బళ్ళవారు, చంద్రానగర్ రండి బాబు, చంద్రానగర్, చాంద్రాయణ పుట్ట, చాంద్రాయణ పుట్ట, మోన్మోన్ సేన్ పేట్ జానే వాలే ఎదురాయే అరుస్తున్న అరుపులతో ఉలిక్కిపడిన అప్పారావు, ఏటండి గోపాలం గారు, మర్చిపోయి రివర్స్ గేరేసి మళ్ళీ భూమి మీదకి వచ్చేసరిటి కొంపతీసి?
అనుమానంగా అడిగాడు. ఓరిని సందేహాలు దేవుడెట్టికళ్ళ చెబుతా విను. మన శాస్త్రవేత్తలు ఎన్నో దశాబ్దాల క్రితమే ఇక్కడికి వచ్చి భూవాతావరణం సృష్టించారా. అవునరే, చెప్పడం మరిచాను, వాతావరణం కలుషితం కాకూడదని ఇక్కడ ఫోనులు వాహనాలు నిషేధించారు. అన్నీ అశ్వాలు అంతరిక్షాలే. వారానికి ఓసారి సరంజామా వేసుకుని కింద నుంచి ఓ కార్గో రాకెట్ వస్తుందిలే. సరే కానీ నేను రేపు తిరిగి వెళ్ళిపోతున్నా, ఎవరికైనా ఏమైనా చెప్పమంటావేటి? అడిగాడు గోపాలం. నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరికీ చెప్పకండి గోపాలం గారు, మీకు పుణ్యం ఉంటుంది అంటూ చంద్రమండలం మీద మొదటిసారి కాలు పెట్టాడు అప్పారావు. ఎప్పుడో పూర్వీకులు రాసిన గ్రంథాల్లోని వాతావరణం తిరిగి ప్రత్యక్షం కావడంతో బిత్తరపోయిన అప్పారావు అక్కడ రాసి ఉన్న బోర్డు చూసి తెలుసుకున్నాడు అది చంద్రాలొడ్డిబాద్ అని. అలా బిక్కుబిక్కుమంటూ చూస్తున్న అప్పారావు వద్దకు వచ్చిన ఓ వ్యక్తి, మీరు ఉద్యోగం సంపాదించుకోవడానికి ఈ మండలానికి కొత్తగా వచ్చారు కదా అడిగాడు చేతిలో ఓ చిన్న డైరీలో ఏదో చూస్తూ. అవునండి బాబా, భలే కనిపెట్టేశారు. అయితే ఇక్కడ కూడా ఉద్యోగాలు ఇప్పించే ఏజెంట్లు ఉన్నారేటండి అంటూ ఆనందపడిపోయాడు వెతకపోయిన ఉద్యోగం కాలు వద్దకు వచ్చినందుకు. ఇదంతా ఏదో మీలాంటి వారి చలవేనయ్యా నవ్వుతూ సమాధానం ఇచ్చాడు ఆ వ్యక్తి. ఓ 20 నిమిషాల తరువాత అప్పారావుని ఓ పాక హోటల్ వద్దకు తీసుకుని వచ్చిన ఆ వ్యక్తి, ఏమండాయ్, ఇవాళ బండిలో మీ క్యాండిడేట్ ఇంకోటి దిగాడు అంటూ గట్టిగా అరిచాడు డైరీలోని లిస్టులో టిక్కు పెట్టుకుంటూ. లోపల నుంచి వచ్చిన శతాబ్దాల క్రితం నాటి చలనచిత్ర నటులు జయప్రకాష్ రెడ్డి గారిలా ఉన్న వ్యక్తిని చూసి బిక్కచచ్చిపోయిన అప్పారావు, ఇంద్రారెడ్డి గారు మీరేటిక్కడ అడిగాడు నిలువెల్లా నీరుగారిపోతూ. హమ్మయ్యా, నువ్వు వచ్చేసినావు. మీ బండబడ నా దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళు ఎవరూ కనబడరేటి చెప్పమని విచారిస్తేను ఆ తర్వాత తెలిసింది వాళ్ళెవరూ భూప్రపంచకంలో లేరని ఇక్కడికి వచ్చేశారని. ఏమిటా బోగడా, సరిగ్గా నిలబడి సావు. మరి డబ్బులు తీసుకున్న వాళ్ళంతా ఎక్కడుంటే నేను కింద ఉండి చేసేదేటి, రాకెట్లు కడుక్కోవాలనా? అందుకే నేను కూడా ఈడికి వచ్చేసి ఇదిగో ఈ హోటల్ పెట్టాను. ఇదిగో ఏజెంట్ అబ్బి, మళ్ళీ 2 రోజుల్లో ఇంకో బండి వస్తాంది. నీకిచ్చిన ఫోటోల లిస్టులో ఎవరైనా కనబడితే ఆళ్ళని కూడా లాక్కొచ్చేయి. ఇదిగో లోపలెవరు బోసారి ఇలా తగలడి ఈ అప్పిగాడిని ఆ టీ కాచే చోట కూర్చోబెట్టండి అని అరవడంతో లోపల ఎంగిలి పళ్ళాలు కడుగుతున్న సత్యబాబు, పప్పు రుబ్బుతున్న నూకరాజు ఒకేసారి బయటకు వచ్చారు అప్పారావుని సగర్వంగా లోపలికి తీసుకెళ్లడానికి. అమ్మ ఇంద్రారెడ్డి గోరు, 6 నెలల నుంచి భూమి మీద సరిగ్గా కనపడకపోవడానికి కారణం ఇదా? ఏవో పాత శాస్త్రాల్లో చెప్పినట్టు రామేశ్వరం వెళ్ళినా కానీ శనీశ్వరం తప్పలేదన్నట్టు తనకు ఈ చంద్రారెడ్డి బాధ వచ్చినా ఈ ఇంద్రారెడ్డి బాధ తప్పలేదు అనుకుంటూ ప్యాంటు పైకి మడిచి టీ కాచే డ్యూటీలోకి దిగిపోయాడు అప్పారావు.
గ్రహరాసుల నధిగమించి ఘనతారల పథము నుంచి గగనాంతర రోదసిలో గంధర్వగోళ తతుల దాటి చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా, చంద్రలోకమైనా దేవేంద్రలోకమైనా బొందితో జయించి మరల భువికి తిరిగి రాగలిగే మానవుడే మహనీయుడు.
ఇంతవరకు మీరు 899వ వినిపించే కథ VK 899 అంతరిక్షంలో అప్పారావు విన్నారు. కలం శ్రీ బుద్ధవరపు కామేశ్వరరావు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.